Hi bro.
So ఇప్పుడు ఏపీలో ఎలక్షన్స్ రాబోతున్నాయి కదా, ఏ ప్రభుత్వం అధికారంలో వచ్చే అవకాశాలు ఉన్నాయండి?
అవును. సో ఏ ప్రభుత్వం అంటే ఖచ్చితంగా ycp ప్రభుత్వమే వస్తుంది.
ఎందువల్లండి?
ఎందువల్ల అంటే జగన్మోహన్ రెడ్డి చేస్తున్నటువంటి అభివృద్ధి పనులు కానివ్వండి, సంక్షేమ పథకాలు కానివ్వండి, విద్య వైద్య పరంగా కానివ్వండి, నాడు నేడు ఈరోజు ప్రభుత్వ స్కూళ్ళను ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానివ్వండి, దాన్ని ప్రైవేట్ స్కూల్కి ధీటుగా తీర్చిదిద్దడం, అదేవిధంగా వాలంటరీ వ్యవస్థ కానివ్వండి, నవరత్నాలు కానివ్వండి, అమ్మ దీవెన కానివ్వండి, ఆటో డ్రైవర్లకి వాళ్ళకి 10,000 సహాయం కానివ్వండి. సో ఇన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేస్తుంది కాబట్టి సో ఖచ్చితంగా ప్రజల గుండెల్లో జగన్మోహన్ రెడ్డి ఇంకోసారి రానున్న ఎలక్షన్లో కూడా అతడే సీఎంగా అని మేము భావిస్తున్నాం.
కానీ jagan గారే ఒకవైపు, రిమైనింగ్ పార్టీస్ అని ఒకవైపు అయ్యాయి కదా, దాని గురించి.
అవును. సో సింహం ఎప్పుడు సింగిల్గానే వస్తుంది. సో అపోజిషన్ ఎంతమంది కలిసి వచ్చినా మాత్రం జగన్మోహన్ రెడ్డి మాత్రం ఈసారి సింగిల్గానే బరిగలు దిగలిగిపోతున్నాడు.
సో 2019లో 150 సీట్లు వచ్చాయి కదా ycp కి, ఈసారి ఎన్ని సీట్లు వస్తాయి అనుకుంటున్నారు?
అవును. సో గత ప్రభుత్వము మీరు చూసుకున్నట్లయితే tdp 10 సంవత్సరాలు పరిపాలించింది. అప్పుడే 150 సీట్లు సాధించడం జరిగింది. ఈసారి ycp చేసిన అభివృద్ధి సంక్షేమ పథకాల వల్ల 175కి 175 అయితే రావడం జరుగుతుంది ఖచ్చితంగా.
కానీ tdp janasena కూడా ఈసారి 160 సీట్స్ గెలుస్తామంటున్నారు కదా.
వాళ్ళు చెప్తారండి, ప్రతిపక్షంలో ఉన్నవారు ఎన్నని చెప్తారు. సో చెప్పిందల్లా చేయడం కాదు కదా, అది కేవలం జగన్మోహన్ రెడ్డితోటే సాధ్యమవుతుంది.
సో వన్ వర్డ్లో నెక్స్ట్ ఏపీకి సీఎం ఎవరు అనుకుంటున్నారు?
Next Jaganmohan Reddy, no doubt అండి.
Thanks.